ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక అత్యంత అద్భుతమైన తేలికైన ఉపాయం చెప్తాను. శుక్రవారం నాడు ఈ చిన్న ఉపాయం చేయండి. మీరు చేసే ప్రతి పని ఎటువంటి ఆటంకాలు లేకుండా నిమిషాల్లోనే పూర్తయ్యే మార్గాలు తెలుస్తాయి. మీరు వింటున్నది నిజమే. అత్యంత శక్తివంతమైన తేలికైన ఉపాయం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ మేము ఏది చేసినా డబ్బులు ఖర్చు పెడుతున్నాము, సమయం వృధా అవుతుంది, డబ్బు వృధా అవుతుంది, కానీ పనులు అవ్వటం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తుంది, అది పూర్తి అవడం లేదు, దానివల్ల మానసికంగాను శారీరకంగాను ఆర్థికంగా కూడా నష్టపోతున్నాము, మమ్మల్ని తేలికైన పరిహారంతో బయటపడేయండి అని చాలామంది అడిగారు. ఈ ఉపాయం ఏంటంటే, మీకు ఏదైనా జాతకరీత్యా అంటే రాహువు చంద్రుడు ఇబ్బందికరమైన స్థితిలో ఉన్నప్పుడు ప్రతిదానికి ఆటంకాలు వస్తాయి. అది మనసుకు సంబంధించి ఆలోచనని దెబ్బతీస్తూ ఉంటుంది. దాని నుంచి బయటపడడానికి మనం నిత్యం దేవతారాధన చేస్తూ ఉంటాం. ఈ ఉపాయం చేస్తూ మీరు గనక దేవతారాధన చేసినట్లయితే మీరు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు చేసే పని నిమిషాల్లోనే పూర్తి చేయగలుగుతారు, పూర్తవుతుంది. మనం ఏదో ఒక ఆటంకంతో ఆగిపోతుంది అని ఎప్పుడు బాధపడుతూ ఉంటాం. మనం టయానికి పూర్తి చేయలేకపోతున్నాము అన్నప్పుడు ఆలోచన మొదలు పెడతాం, ఎందుకు అవడం లేదు అని. మనం ఏ పని చేసినా, అంటే ఒక్కొక్కసారి పని అయిపోతుంది, 99% అయిపోయింది, అక్కడికొచ్చి ఆగిపోయింది, చాలా బాధ కలుగుతుంది. ఈ ఉపాయం చేయడం ద్వారా మీరు ఖచ్చితంగా బయటపడతారు. మన చేస్తున్న పనుల్లో ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంది అంటే మన జాతకంలో చంద్రుడు బాగోలేదు, అలాగే రాహువు ద్వారా ఇబ్బంది ఉందని అర్థం. ఇది గుర్తుంచుకోండి. ఉదాహరణ చెప్తాను. ఉద్యోగానికి సంబంధించిన పనులు, అలాగే మీకు వివాహ సంబంధాల గురించి వెళ్తున్నప్పుడు ఆగిపోవడం, చదువు కోసం అంటే చదువు సంబంధించిన విషయాల్లో ఆటంకాలు రావడం, కొంతమంది ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, లేదంటే అమ్ముకోవాలి, స్థలాలు అమ్మాలి, పొలాలు అమ్మాలి, ఇలాంటివి. అలాగే కోర్టు కేసులు, అలాగే ఇంటికి సంబంధించిన పనులు, ఇల్లు స్టార్ట్ చేయటం ఆగిపోవడం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విషయంలో ఏదో ఒక అడ్డంకి రావడం, ఒక బిజినెస్ డీల్ మాట్లాడడానికి వెళ్ళినప్పుడు అది మాట్లాడడానికి వెళ్ళిన తర్వాత అక్కడ మనిషి రమ్మనటం, తర్వాత ఆ మనిషి కనిపించకుండా పోవడం, ఇలా జరుగుతూ ఉన్నా మీరు ఖచ్చితంగా చేయండి. అలాగే మీరు చేసే పనికి సంబంధించిన ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు ఉన్నా ఈ ఉపాయం చేయండి. మీకు నేను ఎందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, చాలామంది సమస్య అనగానే వారు మాకు ఇది పర్టికులర్గా అంటుంటారు. అందులో అన్ని సమస్యలకి ఇది సమాధానం చెప్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేసుకోండి. మీరు ఈ ఉపాయం చేయడం వల్ల ఇవన్నీ తొలుగుతాయి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోవాల్సిన నియమం ఏంటంటే, ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం 6 నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే 6 to 6 మాత్రమే చేయాలి. ఆ తర్వాత కానీ ఆ ముందు కానీ చేయకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. బియ్యం కావాలి, మన ఇంట్లో ఉంటే ఖర్చు కాదు. అలాగే లవంగాలు కావాలి, తేనె కావాలి. ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి, స్నానం చేయకుండా చేయవద్దు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. అలాగే దక్షిణ కోసం ఒక 11 రూపాయలు చిల్లరైనా పర్వాలేదు, 1 రూపాయి 10 రూపాయల నోటైనా పర్వాలేదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం. ఇప్పుడు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి, మేము ఏది చేసినా మాకు కలిసి రావడం లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఒకటి గుర్తుంచుకోండి, ఏది చేసినా మనకి కలిసి రావడం లేదు అని మనకు అనిపిస్తుంది అంటే మన ప్రయత్నంలో ఎక్కడో ఏదో లోపం ఉంది. అంటే ఉపాయాలు చేస్తున్నాము, పని అవ్వడం లేదు అనుకున్నప్పుడు కూడా మన ప్రయత్నంలో లోపం ఉంది. ఒకటికి 2 సార్లు ప్రయత్నించేయండి. అలాగే మీరు నిత్య జీవితంలో మీ ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ నామాన్ని వదలకుండా మనసులో జపించండి. మార్పు కనిపించేంత వరకు చేస్తూనే ఉండండి. ఎందుకంటే ఏది చేసినా రావడం లేదు అంటే పూర్వకర్మ అంటే అర్థం ఏంటంటే పాపాలు, శాపాలు వీటి వల్ల వచ్చే అనర్థం. అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహస్థితి కంటే కూడా వీటి వల్ల నష్టం ఎక్కువగా జరుగుతుంటుంది. కాబట్టి మీరు ఎవరికైతే ఏది చేసినా అవడం లేదో వారు ఖచ్చితంగా ప్రతిరోజు ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండండి.
ఇది మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ ఉపాయం ఎలా చేయాలో చెప్తాను. మీరు ఈ ఉపాయాన్ని మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారి కావచ్చు, దుర్గా, చండీ, గాయత్రి, ఏ అమ్మవారి స్వరూప పటం ఉన్నా సరే ఆ పటం ముందు ఒక గిన్నె తీసుకొని దానిలో బియ్యం పోసి అమ్మవారి ముందు పెట్టండి. ఇలా అమ్మవారి ఏ రూపం ఉన్నా ఏ దేవతా పటమైనా పర్వాలేదు. అలాగే గిన్నె నిండా బియ్యం తీసుకోండి, కొద్దిగా కాకుండా ఇట్లా కొంచెం గిన్నె నిండా తీసుకోండి. తర్వాత మీరు బియ్యం పైన, ఈ బియ్యం పైన ఇలా 11 రూపాయలు పెట్టండి. ఇలా 11 రూపాయలు పెట్టండి. ఇప్పుడు వేరే చిన్న ప్లేట్ తీసుకోండి. దానిలో మీరు ఒక 5 లవంగాలు తీసుకోండి. ఇలా పువ్వు ఉన్న లవంగ తీసుకోండి. తీసుకున్న తర్వాత దీని మీద మీరు కొద్దిగా తేనె, నేను చూపిస్తాను, ఏ తేనె వాడవచ్చు, కంపెనీలతో పని లేదు, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే మన మిత్రులు అది కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ఇలా తేనె వేయండి లవంగాల మీద. ఇది కూడా ప్లేట్, వేరే ప్లేట్ తీసుకొని ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ ప్లేట్ను కూడా అమ్మవారి ముందు ఇలాగ పెట్టండి. ఇలా తర్వాత అమ్మవారికి మీరు దీపారాధన చేయండి. కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ, లేదంటే మీరు మామూలుగా నువ్వుల నూనెతో కూడా చేయవచ్చు. మంచి నూనెతో మాత్రం చేయవద్దు. ఇది గుర్తుంచుకోండి. మీరు ఎన్ని ఒత్తులు వేయాలి అనుమానం ఉంటుంది. 2 ఒత్తులు వేసి వెలిగించండి. తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం చూపించండి. ధూప్ స్టిక్ అయినా వెలిగించండి, ఇబ్బంది లేదు. మీరు ఇప్పుడు మనం ఈ పని అయిపోయిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా త్వరగా పూర్తవ్వాలని కోరుకోండి. తర్వాత అమ్మవారి ముందు పెట్టిన లవంగాల్ని, తేనెని, ఏదైతే మనకి ఇది ఉంది కదా, దీన్ని తీసుకొని మీ ఇంటి అంటే మీకు ఇంట్లో పెరడు ఉన్నా లేదా మీ ఇంట్లో మట్టి కుండీ లేదన్నా ఉన్నా అక్కడ కుండీలైనా ఎక్కడైనా సరే కుండీ కానీ పెరడు కానీ మీరు ఏం చేస్తారంటే దానిలో ఈ తేనె అలాగే ఈ లవంగాలు పెట్టేయండి. మట్టి తీసి దాంట్లో వేసేయండి. మీరు నమస్కారం చేసుకున్న తర్వాత మీ కోరిక చెప్పుకున్న తర్వాత, అంటే మనం దీన్ని పాతి పెట్టాలి అంటే దీన్ని కొంచెం మట్టి తీసి దాంట్లో పెట్టండి. ఇప్పుడు ఈ పని అయిపోయింది. తర్వాత బియ్యం, మీరు ఏం చేస్తారంటే ఈ బియ్యాన్ని ఏదైతే మనం అమ్మవారి ముందు పెట్టామో ఎవరికైనా సరే ఈ బియ్యాన్ని డబ్బుల్ని కూడా ఈ 11 రూపాయలని ఎవరికైనా సరే పేదవారికి దానంగా ఇవ్వాలి. పేదవారికి దానంగా అంటే మన ఇంట్లో పనిచేసే వారికి ఇవ్వచ్చు, లేదంటే ఎవరైనా సరే బయట అడుక్కునే వారికైనా సరే ఇవ్వచ్చు. ఇంట్లో పనిచేసే హౌస్ కీపింగ్ వాళ్ళకైనా మీరు ఈ బియ్యము 11 రూపాయలు ఇవ్వండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఎవరికి ఇవ్వడం కుదరకపోతే, ఒకవేళ మాకు ఎవరు పనిచేయరండి, మాకు ఎవరు దొరకరండి అనుకుంటే, మీరు ఈ బియ్యాన్ని, ఈ 11 రూపాయల్ని ఏదైనా చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయండి. అంటే బయట ఎక్కడైనా రావి చెట్టు, మర్రి చెట్టు, ఏ చెట్టు అయినా, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, ఎక్కడైనా సరే ఈ బియ్యాన్ని ఒక పేపర్లో పోసి 11 రూపాయలు అలా పెట్టి వచ్చేయండి. చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయండి. ఎవరూ లేకపోతే మీరు ఈ ఉపాయాన్ని 5 శుక్రవారాలు చేయండి. 5 శుక్రవారాలు ఈ ఉపాయం చేసిన తర్వాత మీకు నిమిషాల్లోనే మీరు చేస్తున్న పనులు ఆటంకాలు లేకుండా పూర్తి అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. చాలా తేలికైన ఉపాయం, ఖర్చు కూడా తక్కువ. ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఇందులో ఏంటంటే మన జాతకరీత్యా చంద్రుడు అలాగే రాహు యొక్క ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మనకి ఇలాంటి ఆటంకాలు వస్తాయి. ఇది మరి ఆడవారికి మధ్యలో నెలసరి సమయంలో, అంటే ఈ వారం చేసిన రెండో వారం వస్తే ఆపి నెక్స్ట్ వారం చేయండి. మరి మిగతా నియమాలు ఏమన్నా ఉన్నా, ఆహార నియమాలు అంటే ఏమీ లేదు. ఎవరైనా మరణించి ఉన్నా సరే, అంటే వారి పెద్దకరం అయిపోయిన తర్వాత 11 రోజులు కార్యక్రమం అయిపోయిన తర్వాత వారు నిర్భయంగా చేసుకోవచ్చు. ఇది ఎవరైనా చేయవచ్చు. అంటే గర్భిణీ స్త్రీలు చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. ఈ గర్భిణీ స్త్రీలు కూడా చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోయి మీరు ప్రతి పని కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఎవరైతే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తారో వారందరికీ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో మీ మిత్రులు ఎవరైనా సరే ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే తేలికగా బయటపడే మార్గం. ప్రయత్నించండి, ఫలితాన్ని ఖచ్చితంగా పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.